ఉంది. ఈవినింగ్ ఏదైనా తినాలనిపించి మేము బజ్జీలు చేసుకుంటున్నాము. శనగపిండి, ఉప్పు, కారం, వాము వేసి పిండి కలుపుకొని వంకాయలు బజ్జీ గుత్తులు గుత్తులుగా వంకాయలు కోసి ఆ పిండిలోని ఇట్లా మ్యాగ్నేట్ చేసుకున్నాము. ఇప్పుడు ఇవి ఎలా వేస్తామో చూపిస్తుందా వెయ్యి. ఇప్పుడు వంకాయ గుత్తులు గుత్తులుగా కోసుకున్న వంకాయల్ని అన్నీ కాల్చుకోవాలి. అలా ఎత్తి పిండిలో నుంచి ముంచి అలా వేసుకోవాలి. సూపర్ అంటే సూపర్ వస్తాయి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉంటాయో మీకే అర్థమైంది. ఇలా ఇంకొక వాయి వేస్తున్నాము. చిట్టి చిట్టి వంకాయలు, పెద్ద వంకాయలు.
చిట్టియే గబాన కాలిపోతాయి, ఉడకతాయి కూడా. పెద్దవి.
మీలో వంకాయ ఎంతమంది తింటారో నాకు తెలియదు, కానీ ఇష్టంగా చాలామంది అఫ్కోర్స్ తింటారు. వాళ్ళకి సూపర్ అంటే సూపర్గా నచ్చుతుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టక్కని కొట్టండి. ఈ వీడియోతో ఇంతటితో సమాప్తం. మళ్ళీ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్. మళ్ళీ ఇంకొక టేస్టీ వంటతో కలుద్దాం. Bye bye.